హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా అమెరికాలో తెలుగు విద్యార్థి దారుణ హత్య అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమెరికాలో తెలుగు విద్యార్థి దారుణ హత్య. అమెరికాలోనే తెలుగు విద్యార్థి దారుణ హత్యకు గురయ్యాడు. గుంటూరు జిల్లా బుర్రిపాలెంకి చెందిన పరుచూరి అభిజిత్ బోస్టన్ వర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఇక మార్చి పదకొండవ తారీఖున ఆ క్యాంపస్లోనే అభిజిత్ను దుండగులు హత్య చేసి మృతదేహాన్ని కారులో ఉంచి అడవిలో వదిలేశారు. ఇక స్నేహితుల ఫిర్యాదుతో అతడి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా పోలీసులు మృతదేహాన్ని గుర్తించారు. ఇక నిన్న రాత్రి అభిజిత్ డెడ్ బాడీని స్వగ్రామానికి తీసుకువచ్చారు.